హాయ్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఒక చిన్న అన్ బాక్సింగ్ వీడియో. నేను మిన్నీ ఇంటి రుచుల నుంచి కొన్ని ప్రోడక్ట్స్ బుక్ చేసుకున్నాను. అన్బాక్సింగ్ చేసేద్దాం. స్నాక్స్, పికిల్స్ బుక్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే రాగి పిండి చక్రాలు అంటారా, మీరు ఏమంటారు, రాగి పిండి మురుకులు ఫస్ట్ వన్.
ఆగుతుంది.
నెక్స్ట్
ఇదేంటో
నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి రాగి పిండి రాగి లడ్డూలు. చూడండి బాక్స్ ఎలా డ్యామేజ్ అయిపోయిందో, ఇలా ప్యాకింగ్ చేశారు. లడ్డూలు కూడా మ్యాష్ అయిపోయాయి సగం. నెక్స్ట్ రాగిపిండి లడ్డూలు. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం ఎలా ఉందో దీని ప్యాకేజ్. ఈ బాక్స్ బాగుంది. Next dry fruits laddu, dry fruits laddu. ఇదేమో ఉసిరికాయ పికిలు. నెక్స్ట్ వచ్చేసి గోంగూర పికిల్ అనమాట ఇది. నెక్స్ట్ ఆర్గానిక్ పసుపు. పసుపు మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు సెకండ్ టైం తెప్పించాను, చాలా బాగుంది పసుపు మాత్రం అయితే. మీకు ఈ పికిల్స్ అయితే తర్వాత చెప్తాను, టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను నేను. ఫస్ట్ వచ్చేసి టేస్ట్ చేద్దాం, రాగిపిండి లడ్డు టేస్ట్ చేద్దాం.
బాగున్నాయి.
నెయ్యి మాత్రం చాలా ఎక్కువగా వేశారు, చాలా టేస్టీగా ఉంది. మా బాబుకి ఇచ్చేద్దాం. ఎలా ఉందో టేస్ట్ చెప్పు చింటూ,
బాగుంది, బాగుంది friends.
టేస్ట్ చేయి. Next dry fruits laddu try చేద్దాం. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
Dry fruits
ఇది కూడా చాలా టేస్టీగా ఉంది, ఎమ్మి ఎమ్మిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది ఇది కూడా. నెక్స్ట్ రాగి పిండి మురుకులు టేస్ట్ చేద్దాం. నేను ఫస్ట్ టైం నేను కూడా రాగి పిండి మురుకులు అందుకోసమే బుక్ చేశాను, ట్రై చేద్దామనేసి. బాగున్నాయి, చాలా కంచి కంచిగా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. కానీ ఒక్కటి మాత్రం నాకు నచ్చలేదన్నమాట. చూడండి ఈ ప్యాకేజ్ అనమాట, బాక్స్ మొత్తం ఇదే అయిపోయింది, డ్యామేజ్ వచ్చింది బాక్స్ మొత్తం చూడండి. ఇది ఒక్కటి నచ్చలేదు, మిగతా అన్ని ఫుడ్ మాత్రం టేస్ట్గా ఉంది. Laddu, snacks, dry fruits laddu మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఓకేనా, బాయ్.